పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పోత్కపల్లి గ్రామంలో చిరుత సంచారం పేరిట జరిగిన ప్రచారం స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది. గ్రామానికి చెందిన ఖలీల్ అనే వ్యక్తి పెంపుడు పిల్లి కనిపించకపోవడంతో తన ఇంటి ఆవరణలో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీ పరిశీలించారు. ఇందులో చిరుతపులి సంచరిస్తున్నట్టుగా ఉన్న విజువల్స్ బయటపడ్డాయి. ఈ విషయంపై పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు ఘటనా స్థలంతో పాటు సీసీ ఫుటేజీని పరిశీలించారు. ఫారెస్ట్ అధికారులు చిరుత కాలి ముద్రను కనిపెట్టే పనిలో ఉన్నారు.